దేవుని స్తోత్రం పిల్లారా దేవుని మయం కలిగక ఈరోజు దేవుని యొక్క వాక్యం పౌరు గారు రోమిల్ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయంలో నుంచి మొదటి వచ్చు ధ్యానం చేసుకుందాం రోమిల్ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి వచ్చును దీంట్లో ఏముందంటే ప్రతివాడునూ పై అధికారులకు లోబడి ఉండవలేను ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే అధికారులకు లోబడి ఏ అధికారులకు లోబడాలంటే పై అధికారులకు మన పైన ఉన్న అధికారులకు లోబడాలి ఎందుకు అని అంటే దేవుని వలన కలిగిన తప్ప మరి ఏ అధికారమును లేదు అంటే మన పైన అధికారులు నియమించింది దేవుడే అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి మన పైన అధికారులు నియమించింది దేవుడే ఉన్న అధికారులు దేవుని వల్లనే నియమింపబడి ఉన్నవి దేవుడి వల్ల కలిగిన తప్ప ఎవరికి ఎటువంటి అధికారం లేదు దేవుడే నియమించాడు కాబట్టి మరి దేవుని యొక్క నామాన్ని బట్టి మనం ఏం చేయాలంటే పై అధికారులు లోబడి ఉండాలని చెప్పేసి రాయపడుతుంది ఒకవేళ మేము లోబడి ఉండమండి మేము అవసరం లేదు మాకు నువ్వు చెప్పేది ఏంటని అనుకో దానికి ఏం అని అంటే రెండవ వచ్చిన రాయబడుతున్నాయి కాబట్టి అధికారం ఎదిరించువాడు దేవుని నియమం ఎదిరించున్నాడు ఎదిరించువారు తమ మీదకి తామే మీద శిక్ష తెచ్చుకుందరు అధికారం ఎదిరించువాడు ఎవరిని ఎదురుస్తున్న దేవుని నియమని అంటే నువ్వు నువ్వు ఎదిరించేది సామాన్యు మనుషులను కాదు మామూలు ఉన్న అధికారులు కాదు నీకు అధికారి కనపడతాడు కానీ అధికారి నియమించింది ఎవరు దేవుడు అధికారం నియమించింది ఎవడండి దేవుడు కాబట్టి నువ్వు ఎవరిని నియమాన్ని ఇది చేస్తున్నావు నువ్వు పాడు చేస్తున్నావు ఎవరి నియమాన్ని వ్యతిరేకిస్తున్నావు ఎవరిని నువ్వు ఎవరికి నువ్వు అవధేది చూపిస్తున్నావు అంటే దేవుని నియమాన్ని నువ్వు వ్యతిరేకిస్తున్నావు కాబట్టి నువ్వు ఖచ్చితంగా ఏం చేయాలి ప్రతివాడు కూడా ఇది దేవుని వల్ల కలిగిన అధికారమే మా అధికారిని దేవుడే నియమించాడు అని చెప్పేసి నువ్వు ప్రతివాడు కూడా పైన అధికారులకి లోబడి ఉండాలి తర్వాత మూడు వచనం అధికారులు ఎందుకు ఈ ఈ యొక్క గవర్నమెంట్ ఎందుకు అని చూసినట్లయితే ప్రభుత్వం చేయవారు చెడ్డ కార్యములకే కానీ మంచి కార్యములకు భయంకరలు కారు నీకు మేలు కలుగుటకు అధికారులు దేవుని పరిచారకులు వారికి భయపడక ఉండగోరుతా మేలు చేయము అప్పుడు వారి చేత మె పొందదు ఈ అధికారులు ఎందుకు అయ్యానంటే చెడ్డ కార్యాలకే మంచి బాగుండే వాళ్ళకి అధికారం అవసరం అధికారులు అవసరం లేదు చెడ్డకార్యాలు ఉన్న వాళ్ళు సరి చేయడానికి ప్రభుత్వాలు అధికారులు ఏమండి మేలు కలగాలంటే ఏమైంది అధికారులు చెప్పినట్టు వినాలా ఎందుకని వాళ్ళు దేవుని యొక్క పరిచయాలు కాబట్టి వారు భయపడకుండా ఉంటావా మేలు చేయి మంచిగుండు అప్పుడు వారి చేత మెప్పు పొందుదని చెప్పేసి అన్ని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది స్తోత్రం కలిసి కాబట్టి పిల్లరా ఈ లోకంలో ఉన్న ప్రతి అధికారం కూడా దేవుని వలన కలిగిందే ప్రతి అధికారిని కూడా దేవుడే నియమించాడు ఎందుకు అని అంటే వారి కింద పని చేసే వారిని సరిచేయటానికి సరైన పని చేయించుకోవటానికి మదఖస్తులు బలహీనుల్ని సరిచేయటానికి దేవుని దేవుడే నియమించాడని చెప్పిన వాక్యం గుర్తుపెట్టుకోవాలి ద్వితీయ దేశం పదిహేడవ అధ్యాయము పన్నెండవ చూడాబడుతుందంటే మరియు నెవడైనను మూర్ఖించి అక్కడ నీ దేవుడిని ఎగోవాకు పరిచయం చేయటకు నిలుచు యాజకుని మాటనే కానీ ఆ న్యాయాధిపతి మాటనే కానీ విననల్లని ఎడల వాడు చావవలెను వాడు చావవలెను అటు చెడుతనమును ఇస్రాయేళ్ళ నుండి పరిహరింపవాలని చెప్పేసి వాక్యం రాయబడుతుంది చూడండి దేవునికి పరిచయం చేసే విషయంలో యాజకుని మాట కానీ న్యాయాధిపతి మాట కానీ వినకపోతే వాళ్ళంట చావుగొట్టాలంట అట్లు చేయటం వల్ల చెడుతరాన్ని ఇస్రాయల్లో నుండి పరిహరింపల్లని చెప్పేసి రాయబడుతుంది స్తోత్రం కలిగిన పిల్లలు మాట వినడం అనేది చాలా శ్రేష్టమైనది మొదటి సమయంలో కదము రెండవ వచ్చే ఎనిమిదో వాక్యం ఏమి రాయబడుతుంది అంటే దరిద్రం అధికారంతో కూర్చొని పెట్టడాకును మహిమగల సింహాసనం స్వతంత్రింపు చేయటకును వారిని మంటల నుండి ఎత్తువాడు ఆయనే లేమిగల వారిని పెంటకొప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే భూమి యొక్క స్తంభములు ఏహో వశము లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు చూడండి అధికారత కూర్చుని పెట్టు ఆయనే పెంటకొప్ప నుంచి లేవనెత్తువాడు ఆయన అంటే ఆ స్థానాన్ని ఇచ్చేది దేవుడే కదా మరి ఆ స్థానంలో ఉన్న వారికి మనం భయపడాలి కదా ఆ స్థానంలో ఉన్న మనం ఇదే చూపించాలి కదా అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవు ఇస్తుంది స్తోత్రం కళను యొక్క మరొక మాటను కనుక గమనించినట్టయితే దేవుని యొక్క వాక్యం సలుస్తుంది తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మొదటి వచ్చున ఏమైనా రాయబడుతుందంటే అధిపతులకును అధికారులకు లోబడి విధేయులుగా ఉండవాలని అని రాయబడుతుంది అధిపతులకు అధికారులకు లోబడి విధేయులుగా ఉండవాలను అని చెప్పేసి అన్ని దేవుని యొక్క వాక్యం రాయబడుతుంది స్తోత్రం కలంగా పిల్లల అలాగే మరి చివరిగా మరొక మాటను చూసుకుంటే మొదటి పేదరి పత్రిక రెండవ అధ్యాయము పదమూడు వచ్చిన మనం చూసుకుంటే వాక్యం ఏడాయబడుతుంది అంటే మనుషులు నియమించు ప్రతి కట్టడకు ప్రభుని నిమిత్తమై లోబడి ఉండడి మనుషులు నియమించు ప్రతి కట్టడకు నిమిత్తమై లోబడి ఉండడి రాజు అందరికీ అధిపతి అనియు నాయకులు దుర్మార్గులకు చేయటకును సన్మార్గులకు మెప్పు కలుగుటకును రాజు వలన పంపడిన వారని వారికి లోబడి ఉండడి అని చెప్పేసి వాక్యం రాయబడుతుంది ఏదైనా మీరు ఇట్లా యుక్త ప్రవర్తన గలవారే అజ్ఞానంగా మాట్లాడు మూర్ఖుల నోరు మూ ఇటు దేవుని యొక్క స్వతంత్ర స్వతంత్రీ దుష్టత్వం కప్పేట్టుకు మీ స్వాతంత్ర్యం వినియోగపరచక దేవునికి దాసులు మన లోబడి ఉండు అందరినీ సన్మానించుడి సహోదరులను ప్రేమించుడి దేవునికి భయపడుడి రాజును సన్మానించడం అని చెప్పేసి నేను వాఖ్యం కాబట్టి అధికారులను సన్మానించాలా అధికారులను గౌరవించాలా అధికారులను ప్రేమించాలా అధికారులకు విధేయత చూపించాలా మనం మనకు నియమించే ప్రతి కట్టడను కూడా ప్రభునిమిత్తమే దేవుని నిమిత్తమే లోబడి ఉండాలి ఎందుకంటే వాక్యం ఏం చెప్తుంటారు పిల్లరా మరి ప్రతివాడు పై అధికారులకు లోబడి ఉండాలి నువ్వు చిన్న చిన్న ఉద్యోగస్తులు ఏంటవా నువ్వు పై ఎవరు అధికారిగా ఉంటారో అధికారిగా ఉండు నీ పైన ఎవరైతే నీ పెద్ద ఉద్యోగం ఉన్నావా నీ పైన ఆఫీసులు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రకారం విను లేదా చిన్న పని చేసుకున్నావా నీ మీద ముఠా నాయకుడిగా మేస్ట్గా ఎవరైతే ఉన్నారో వాడు నీకు అధికారి ప్రస్తుతానికి వారి మాట విను అట్లాగా మన ప్రభుని నిమిత్తమై ఒక నాయకత్వానికి లోబడి పెడితే చాలా మంచిది పిల్లలు దానివల్ల మంచి ప్రయోజనం పొందకుండా స్తోత్రం కలిగినాక అందుకే మనం మనం గేమ్స్ ఆడేటప్పుడు మరి కబడ్డీ కానీ క్రికెట్ కానీ ఇలాంటి గేమ్స్ ఆడేటప్పుడు అందరూ క్యాప్టెన్ ఉంటాడు క్యాప్టెన్ ఎందుకైనా అంటే అందరిని ఒక దాడిలో పెట్టడానికి అందరిని ఒక క్రమంలో ఒక ప్లాన్లో చేయడానికి కాబట్టి మనకి ఒక క్రమమైన జీవితాన్ని పద్ధతిని అలవాటు చేయడానికి దేవుడు మన జీవితాల్లో నాయకత్వపు లక్ష్యం కట్టడం కానీ నాయకులుగా మన పై వారిని నియమించాడు అటువంటి వారికి లోబడి మనం జీవిస్తే కనుక మనము మంచి మార్గంలో ఉంటాము అలాగే మనం చేయాల్సిన పని భయంతో భక్తి చేస్తాము దీన్ని బట్టి ప్రభువు నామానికి మహిం కలుగుతున్న సత్యాన్ని గ్రహించినట్లయితే పిల్లరా మరి కూడా నిజంగానే అధికారులకు లోబడి ఉంటాం అధికారులకు లోబడి ఉండే మనసుని దేవుడు మనందరికీ దయచేయం కాక ఆమె కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పరశుద్ర కృపికల దేవుని స్తోత్రాలు ప్రభావ నీ వాక్యం సెలవుస్తుంది ప్రతి ఒక్కరు పై అధికారులకు లోబడి ఉండే వాళ్ళని వాక్యం సెలవుస్తుంది ప్రభావ నిజమేనైనా మేమందరం అధికారులకు లోబడి ఉండాలి అధికారులను ప్రేమించాలి అధికారులను గౌరవించాలి తన్ని ఎందుకంటే ఆ అధికారులు నియమించిన దేవుడు మీరే అధికారం ఇచ్చిన దేవుడు మీరే ప్రభావ అధికారాన్ని కలుగజేసే దేవుడు కూడా మీరే కాబట్టి నీ సన్నిధి ప్రభుత్వం మా మధ్యలో ఉంచి మీ నామ మహిమ నిమిత్తమై ప్రభు మీ మహిమ కొరకై మేమందరం కూడా తండ్రి నాయన మిమ్మల్ని అనుగ్రహించి మేమందరం కూడా ప్రభు అధికారులబడి కృపను మాకు అనుగ్రహించమని సహాయం చేయమని స్తోత్రాలు చెల్లిస్తూ నీ సన్నిధి మాకు తోడుగా ఉంచమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమెన్